రామాలయ ప్రతిష్టాపకు నలుగురు శంకరాచార్యులు దూరం. ఒకరు అవిముక్తేశ్వరానందట, ఒకరు నిశ్చ నిశ్చలానంద స్వామి, ఒకరు సదానంద సరస్వతి, ఒకటి భారత తీర్థట. ఏందో మరి ఎందుకో చూద్దాం. అయోధ్య రామాలయ ప్రతిష్టాపకు హాజరు కాకూడదని నాలుగు కీలక మఠాలకు చెందిన నలుగురు శంకరాచార్యులు నిర్ణయించుకున్నారు. ఆ రామాలయ నిర్మాణం ఇంకా పూర్తి కాకముందే ప్రారంభిస్తున్నారని వారు ఆక్షేపిస్తున్నారు. అందుకే హాజరు కారాదని నిశ్చయించారు. అయితే రామాలయ ప్రతిష్టాపన శృంగేరి ద్వారకా పీఠ పీఠాధిపతులు స్వాగతించారని, పూరి శంకరాచార్య కూడా అనుకూలంగా ఉన్నారని, జ్యోతిర్పీఠానికి చెందిన శంకరాచార్య మాత్రమే ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకించారని విహెచ్పి సీనియర్ నేత అలోక్ కుమార్ వెల్లడించారు. తగు సమయంలో రామచంద్రుని దర్శించుకోవడానికి అయోధ్య వస్తామని వారు పేర్కొన్నారని తెలిపారు. అయోధ్యలో శ్రీరామ విగ్రహావిష్కరణకు శృంగేరి మఠం వ్యతిరేకిస్తున్నట్లు రెండు రోజులుగా సాగుతున్న ప్రచారం శంకరాచార్య భారతీ తీర్థ స్వామీజీ ఖండించారు. ఇది హిందూ వ్యతిరేక భావాలు కలిగిన వారి కుట్రగా అభివర్ణించారు. రామాలయ ప్రారంభోత్సవానికి తమకు ఆహ్వానం అందిందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ మహోత్సవంలో పాలు పంచుకోవాలని పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారని తెలిపారు. అయోధ్యలో విగ్రహావిష్కరణ తాము వ్యతిరేకిస్తున్నట్లు వస్తున్న వదంతులు నమ్మవద్దని చిక్కమగలూరు జిల్లా హరిహరపురం మఠం శంకరాచార్య సచ్చిదానంద సరస్వతి కోరారు. రామాలయ ప్రతిష్ట సనాతన ధర్మం అనుసరించే వారికి ఆనందదాయకమైన విషయంగా ద్వారకా స్వామి సదానంద సరస్వతి స్పష్టం చేశారు. మోడు ప్రారంభిస్తే చప్పట్లు కొట్టాలంటూ ఈయన నిశ్చల నిశ్చ నిశ్చలానంద సరస్వతి అంటూ చెప్తా ఉన్నారు. ప్రాణ ప్రాణ ప్రతిష్టకు రాష్ట్రపతికి ఆహ్వానం అట. రాజకీయ తంతుగా మార్చారట. ఇక తప్పదు, ఇక రాజకీయ తంతుగా మారుస్తారు. ఇక దానికి మనం ఏం చేస్తాం? రాజకీయాలు లేకుండా ఎవరున్నారు? ఈరోజు మీ మఠం కట్టాలని రాజకీయాలు కావాలి. మీలో మీ మఠంలో ఏదన్నా ఒకటి జరగాలన్నా పోలీస్ సెక్యూరిటీ కావాలి. అది ఎవరి ద్వారా వస్తుంది? ప్రభుత్వం ద్వారా, ఈ రాజకీయ పార్టీల ద్వారా వస్తుంది, రాజకీయాల ద్వారా వస్తుంది. వాస్తవం చెప్పాలంటే రాజకీయాల గురించి, రాజకీయాల తర్వాతనే మీరు వాస్తవం చెప్పాలంటే. రామాలయ ప్రతిష్టాపకు నలుగురు శంకరాచార్యులు దూరం. ఒకరు అవిముక్తేశ్వరానందట, ఒకరు నిశ్చ నిశ్చలానంద స్వామి, ఒకరు సదానంద సరస్వతి, ఒకటి భారత తీర్థట. ఏందో మరి ఎందుకో చూద్దాం. అయోధ్య రామాలయ ప్రతిష్టాపకు హాజరు కాకూడదని నాలుగు కీలక మఠాలకు చెందిన నలుగురు శంకరాచార్యులు నిర్ణయించుకున్నారు. ఆ రామాలయ నిర్మాణం ఇంకా పూర్తి కాకముందే ప్రారంభిస్తున్నారని వారు ఆక్షేపిస్తున్నారు. అందుకే హాజరు కారాదని నిశ్చయించారు. అయితే రామాలయ ప్రతిష్టాపన శృంగేరి ద్వారకా పీఠ పీఠాధిపతులు స్వాగతించారని, పూరి శంకరాచార్య కూడా అనుకూలంగా ఉన్నారని, జ్యోతిర్పీఠానికి చెందిన శంకరాచార్య మాత్రమే ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకించారని విహెచ్పి సీనియర్ నేత అలోక్ కుమార్ వెల్లడించారు. తగు సమయంలో రామచంద్రుని దర్శించుకోవడానికి అయోధ్య వస్తామని వారు పేర్కొన్నారని తెలిపారు. అయోధ్యలో శ్రీరామ విగ్రహావిష్కరణకు శృంగేరి మఠం వ్యతిరేకిస్తున్నట్లు రెండు రోజులుగా సాగుతున్న ప్రచారం శంకరాచార్య భారతీ తీర్థ స్వామీజీ ఖండించారు. ఇది హిందూ వ్యతిరేక భావాలు కలిగిన వారి కుట్రగా అభివర్ణించారు. రామాలయ ప్రారంభోత్సవానికి తమకు ఆహ్వానం అందిందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ మహోత్సవంలో పాలు పంచుకోవాలని పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారని తెలిపారు. అయోధ్యలో విగ్రహావిష్కరణ తాము వ్యతిరేకిస్తున్నట్లు వస్తున్న వదంతులు నమ్మవద్దని చిక్కమగలూరు జిల్లా హరిహరపురం మఠం శంకరాచార్య సచ్చిదానంద సరస్వతి కోరారు. రామాలయ ప్రతిష్ట సనాతన ధర్మం అనుసరించే వారికి ఆనందదాయకమైన విషయంగా ద్వారకా స్వామి సదానంద సరస్వతి స్పష్టం చేశారు. మోడు ప్రారంభిస్తే చప్పట్లు కొట్టాలంటూ ఈయన నిశ్చల నిశ్చ నిశ్చలానంద సరస్వతి అంటూ చెప్తా ఉన్నారు. ప్రాణ ప్రాణ ప్రతిష్టకు రాష్ట్రపతికి ఆహ్వానం అట. రాజకీయ తంతుగా మార్చారట. ఇక తప్పదు, ఇక రాజకీయ తంతుగా మారుస్తారు. ఇక దానికి మనం ఏం చేస్తాం? రాజకీయాలు లేకుండా ఎవరున్నారు? ఈరోజు మీ మఠం కట్టాలని రాజకీయాలు కావాలి.
మీలో మీ మఠంలో ఏదన్నా ఒకటి జరగాలన్నా పోలీస్ సెక్యూరిటీ కావాలి. అది ఎవరి ద్వారా వస్తుంది? ప్రభుత్వం ద్వారా, ఈ రాజకీయ పార్టీల ద్వారా వస్తుంది, రాజకీయాల ద్వారా వస్తుంది. వాస్తవం చెప్పాలంటే రాజకీయాల గురించి, రాజకీయాల తర్వాతనే మీరు వాస్తవం చెప్పాలంటే.